హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే తాటిబూరలు చేసుకుంటున్నాము. ఈ తాటిబూరలతో అయితే నాకు ఒక స్వీట్ మెమరీ కూడా ఉంది. ఈ బూరెలు అంటే నాకు చాలా ఇష్టం. ఈ తాటిబూరలు చేసుకోవడానికి బాగా పండిన కాయ అయితే చాలా బాగుంటుంది. స్వీట్ ఎక్కువగా ఉండేది అయితే బాగుంటుంది. ఈ ఫస్ట్ తాటికాయని కొంచెం కొట్టి పైన తొక్కలు అయితే తీసేయాలి. తీసేసిన తర్వాత ఇలా ఇనప జల్లెడతో బాగా పేస్ట్ని అయితే తీసేసుకోవాలి. ఇనప దాంతో లేకపోతే వేరే దాంతోనే తీసుకోవచ్చు. పేస్ట్ని తీసేసుకున్న తర్వాత బియ్యం పిండి కానీ లేకపోతే రవ్వ కానీ వేసుకోవచ్చు. ఆల్రెడీ తాటిపండు తీపిగా ఉంటుంది కనుక బెల్లం అయితే చూసుకుని వేసుకోవాలి. మనకు రుచికి సరిపడగా బెల్లం వేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. తాటి బూరెలకైతే నూనె మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇది వండిన తర్వాత మళ్ళీ ఆయిల్ పనిచేయదు ఎక్కువ. నూనె బాగా వేడైన తర్వాత చిన్న చిన్న ఉండలుగా వేసుకోవాలి. పెద్దవి అయితే త్వరగా ఉడకదు ఇది. నా స్వీట్ మెమరీ ఏంటంటే నాకు 9th month అయ్యేటప్పుడు మా అమ్మని తాటిబూరెలు చేయమన్నాను. అవి చేసిన తర్వాత నైట్ తిన్నాను. మార్నింగ్ నాకు డెలివరీ అయింది. మా పెద్ద పాప పుట్టింది. Thank you for watching. Please subscribe to my channel.